హాయ్ అండి. Nenu na mata vijay. నేను నా కాలజ్ఞానం. నేను ఒక 2-3 నెలల క్రితమే అన్ని విషయాలు లైవ్లో కానీ వీడియో రూపంలో కానీ మీకు అందజేయడం జరిగింది. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన తర్వాత జరిగే విషయాలు కొంతమంది పూనకాల రూపంలో అమ్మవారు వచ్చి చెప్పిందని అదని ఇదని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ తెలంగాణ వాళ్ళు ఏంటంటే అమ్మవారి పూనకం వచ్చిన వాళ్ళని గమనిస్తున్నారు కానీ నిజంగా ఉన్న వాళ్ళని గమనించలేకపోతున్నారు. కానీ అమ్మవారు వచ్చి మిమ్మల్ని కాపాడదు, ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. నేను మీలో ఒకడిని కాబట్టి మిమ్మల్ని నేను కాపాడుకోగలను. నేను చెప్పింది కరెక్టే అయినప్పుడు అమ్మవారు గారు చెప్పింది కూడా కరెక్టే కదా మరి. నేను 2 నెలల క్రితం చెప్పినప్పుడు అమ్మవారు ఇప్పుడు వచ్చి చెప్పినా కరెక్టే కదా మరి. ఆకాశంలో వింతలు పుడతాయన్నాను. వింతలు వింతలు ఇంకా చూస్తారు, చూడకూడని కూడా చూస్తారు. ప్రపంచంలో చాలా కష్టమైన పరిస్థితి, దుర్భిక్షం అనేది ఖచ్చితంగా వస్తుంది. అన్న మీరు చెప్పింది జరగలేదని ఒక కామెంట్ ఒకటి వచ్చింది. ఏది? రైస్ గురించి, పప్పుల గురించి. ఇప్పుడు చైనా పరిస్థితి ఏంటి? ఇప్పుడు అమెరికా, రష్యా, ఇండోనేషియా అగ్ని ప్రమాదం ఇండోనేషియాలో జరుగుతుందన్నాను. మరి అగ్ని ప్రమాదం జరిగింది కదా, బ్రిడ్జీలు కూలిపోతాయని చెప్పాను. ఎన్ని బ్రిడ్జీలు కూలిపోయినాయి? దగ్గర దగ్గర 303 బ్రిడ్జీలు కూలిపోయినాయి. ఇంకా నాలుగో విషయానికి వస్తే, నేను చెప్పిన తర్వాత కొంతమంది చెప్తున్నారు <laughs> తలక మాసిన ఎదవలు. కాలజ్ఞానం చెప్పాలంటే రేపేం చెప్పుద్దో, రేపేం జరుగుద్దో, 3 రోజుల తర్వాత ఏం జరుగుద్దో, 5 రోజులు అయిన తర్వాత ఏం జరుగుద్దో, ఎవరికి జరుగుద్దో, ఎక్కడ జరుగుద్దో, ఏ ఊర్లో జరుగుద్దో అది చెప్పాలి. నేను లయం చేస్తున్నా అంటే సృష్టి స్థితి లయకారకుడు, లయకారకుడైన శివయ్య లయం చేయడం అంటే సమానత్వం అన్నమాట. అంటే మరణము, పుట్టుక. ఇప్పుడు మరణించిన వాళ్ళందరూ ఇప్పుడు పుట్టే వాళ్ళతో సమానం అన్నమాట, లయం అవుతుంది. కాకపోతే ఆహార ధాన్యాలు మళ్ళీ చెప్తున్నాను, నిల్వ చేసుకోండి, మీకే మంచిది. ఇది మాత్రం కంపల్సరీ. మీకు వీడియో రూపంలో కొన్ని పెడతాను, చూడండి. ప్రతి ఒక్కటి నేను చెప్పింది ఇది జరగలేదని ఒక్కరైనా చెప్పండి, చూద్దాం. ఓకేనా? బాయ్. నేను ప్రకృతి ఒడిలో కూర్చొని మాట్లాడుతున్నాను, ఎవరు ఉండరు, నేను ఒక్కడనే ఉంటాను. సరేనా? ఉంటానండి, బాయ్.